నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. Winter rainy season start అయ్యిందంటే చాలు తుమ్ములు, దగ్గులు ఏదో డిసీజ్లా వస్తూ ఉంటాయి కదా చలికి చిన్న చిన్నగా. దానికి పర్ఫెక్ట్ మెడిసిన్ అనమాట పచ్చి పసుపు పులుసు. మనం పచ్చి పసుపు మన ఇంట్లో దొరికిందని లేకపోతే మార్కెట్లో కూడా రైతు బజార్లో కూడా దొరుకుతుంది. పచ్చి పసుపు ఇలా దుంపల్లా ఉంటుంది. లేత పసుపు తీసుకుని మన ఇంట్లో మనం చేసుకునే క్వాంటిటీని బట్టి ఒక 50 గ్రామ్స్ నుంచి 100 గ్రామ్స్ వరకు సరిపోతుంది మనకి. ఒక నలుగురికి కావాలంటే ఒక 100 గ్రామ్స్ అరిచేంత ముక్క సరిపోతుంది. ఇలా తీసుకుని శుభ్రంగా పైన తొక్కంతా ఇలా గీకేసినట్టు చేసేసి చక్రాల కోసం పక్కన పెట్టుకున్నాను. నాకు ఈ మొక్కలోని చిన్న అల్లం ముక్క, అంగుళం అల్లం ముక్క, నాకు మామిడి అల్లం ముక్క చిన్నదంటే అది కూడా కట్ చేసుకున్నానండి. దీని క్వాంటిటీకి జీలకర్ర హాఫ్ స్పూన్, ధనియాలు ఒక హాఫ్ స్పూన్, వెల్లుల్లి రెబ్బలు 2, ఎండుమిరపకాయలు నానపెట్టుకుని వేసుకోండి. ఒక హాఫ్ ఆనియన్ సరిపోతుంది. చిన్న నిమ్మకాయ అంతా చింతపండు కూడా నీళ్ళలో నానబెట్టి ఉంచుకోండి. ఈ లోపల నానుతుంది. దీనికి పోపు సామాన్లు ఒక హాఫ్ ఉల్లి తరుగు, ఆవాలు, జీలకర్ర, మెంతులండి వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీలు పట్టేసుకుందాం. మిక్సీలు పట్టేసుకున్నాను. పసుపులో చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఇవన్నీ కూడా రెడీ చేసేసుకున్నాం. ఈసారి పోపు ఓ 3 స్పూన్స్ ఆయిల్, నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. 3 స్పూన్స్ పడుతుందండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, చిటికెడు ఆవాలు, చిటికెడు జీలకర్ర, చిటికెడు మెంతులు వేసి చిటపటమన్నాక దీనికి వేరే కారం వేయకూడదండి. పచ్చిమిర్చి లేకపోతే ఎండుమిరపకాయల కారమే. చాలామంది మిరియాలు వేసేస్తారు పసుపు పులుసులో. మిరియాలు మంచిదే కాదని అంటలేదు, కాకపోతే పసుపు వేడండి. మిరియాలు, వాము, జీలకర్ర అన్నీ ఎక్కువ ఎక్కువ వేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే ఓవర్ హీట్ వచ్చేస్తుంది. అందుకే మా ఇంట్లో మటుకు మిరియాలు వేయం దీంట్లో. వేగిన తర్వాత ఈ జీలకర్ర, ధనియాలు, కాస్త ఆనియన్ వేసి పేస్ట్ చేసుకుని పేస్ట్ అనమాట ఇది. 2 ఎండుమిరపకాయలు కూడా కారానికి ఎండుమిరపకాయలు నానబెట్టిన ఎండుమిరపకాయలు కూడా వేసి బాగా పేస్ట్ చేసుకుని అది బాగా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. వేగిపోయిందండి. నూనె చిమ్ముతుందంటే వేగినట్లు అర్థం. వేగిపోయింది. ఇప్పుడు పచ్చి పసుపులో చిన్న అంగుళం అల్లం ముక్క వేసి 2 వెల్లుల్లి రెబ్బలు, నేను మామిడి అల్లం ముక్క ఇది దుంప లాగుతున్నప్పుడు పక్కన మామిడి అల్లం కూడా వచ్చేసింది, అది కూడా మంచిదే కదా, చిన్నది వేసాను. మొత్తం పేస్ట్ చేసుకుని ఇది కూడా బాగా వేగనివ్వాలి. బాగా అలా మీడియం ఫ్లేమ్లో వేగాలి పచ్చి వాసన పోయే వరకు. ఇప్పుడు సాల్ట్, ఒక హాఫ్ స్పూన్, ముప్పావు స్పూన్ సాల్ట్ పడుతుందండి. వేసుకుని వేయించుకుని, చిన్న స్పూన్ కాబట్టి ఎక్కువ పడుతుంది. బాగా వేగిన తర్వాత మాత్రమే, ఇది బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలి. వేసుకుని ఉప్పు మీరు సరి చూసుకోండి. కారం బాగా ఎక్కువ తింటాము మాకు పర్వాలేదు అనుకున్న వాళ్ళు మీకు కారం కావాలంటే వేసుకోండి. జనరల్గా ఈ పసుపు పులుసులో కారం గుండా వేయమండి, పచ్చిమిరపకాయ కారం మాత్రమే సరిపోతుంది. వేసుకుని అలా లో ఫ్లేమ్లో ఒక 5 to 10 minutes మరిగించుకోవాలి. ఆయిల్ మొత్తం పైకి చిమ్ముతుంది. మన దగ్గర పచ్చి వెన్న ఉందనుకోండి వేసుకోండి. దీంట్లో కరివేపాకు చిగుర్లు ఉంటాయి కదా, కరివేపాకు లేత చిగుర్లు వేసుకోవాలంటండి. నానమ్మ చిన్నానమ్మ ఎక్కువ వేసేవాళ్ళు వేప చిగుర్లు కూడా వేసేవారు నానమ్మ వాళ్ళు. మనం వేప చిగుర్లు ఎక్కడ తెస్తాం, కరివేపాకు చిగుర్లు వేసుకుందాం. పులుసు ఆల్మోస్ట్ దగ్గరికి అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని, నా దగ్గర వెన్న లేదు కాబట్టి నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కూడా అలా వేసుకుని అలా ఒక 2 నిమిషాలు అటు పెడితే మొత్తం దిగుతుంది లోపలికి. దీన్నండి పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా ఆ రోజు బ్రేక్ఫాస్ట్ కింద పొద్దున్న పొద్దున్నే ఇడ్లీలో కూడా చట్నీలాగా ఇవ్వచ్చు. లేదంటే వేడివేడి అన్నం అప్పుడే వండింది ఉంటుంది కదా, మొత్తం కలిపేసేసి తలకో 4 ముద్దలు పిల్లలకి అందరూ ఇంట్లో అందరూ తినేసేయచ్చు. బ్రేక్ఫాస్ట్ కింద తింటే మంచిదన్నమాట. కాకపోతే ఇది తిన్నా 2 అవర్స్ వరకు ఏమీ తినకూడదు, నీళ్ళు తప్ప. అది నీళ్ళు కూడా చల్ల నీళ్ళు అసలు తాగకూడదండి. వెంటనే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తాగొచ్చు, అంతేగాని చల్ల నీళ్ళు కూలింగ్వి ఎక్కువ తినకూడదు. ఎందుకంటే దీంట్లో ఎక్కువ వేడి చేసే గుణం ఉంటుంది. తర్వాత మటుకి ఒక 2 అవర్స్ తర్వాత మజ్జిగ ఎక్కువ తీసుకోవాలండి. పల్చని మజ్జిగలో నిమ్మరసం కలిపి తీసుకోవాలి. ఇలా అన్నం కలిపేసుకుని తలో 4 ముద్దలు ప్రతి సీజన్ మార్పు అప్పుడు తింటే మనకి మనలో చాలా ఇమ్యూనిటీ పెరుగుతుంది, చాలా మంచిది కూడా. ఇది మా నాన్నమ్మ నాకు నేర్పించిన రెసిపీ అన్నమాట. Thank you for watching.